Welcome to JP News.
ప్రతి గ్రామ పంచాయతీ అభివృద్ధి కావాలంటే ప్రణాళికలు ఏర్పాటు చేయడం చాలా అవసరమని జడ్పీ సీఈఓ మోహన్ రావు పేర్కొన్నారు. సైదాపురం మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో గురువారం పంచాయతీ అభివృద్ధి ప్రణాళికపై ఒక్కరోజు శిక్షణా తరగతులు జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీటీసీలు, సర్పంచులు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో గ్రామ ప్రణాళికలు రచించాలన్నారు. ఈ అంశాలను ఆన్లైన్లో జాగ్రత్తగా పొందుపరచాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శివకుమార్, జడ్పీటీసీ పోలయ్య, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల స్థాయి అధికారులు, ట్రైనర్లు జిలానీ, రాఘవేంద్ర, పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ సహాయకులు, వెలుగు వీఓలు తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా గ్రామాల్లోనే ఉంటారు కదా మీరందరూ, ఏమంటే సిటీలో ఉన్నాం కానీ మీరు గ్రామాల్లోనే ఉంటారు. ఆ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి ప్రణాళికలు తయారు చేసుకుంటాం, డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసుకోవడానికి ట్రైనింగ్ అనేది ఒక రోజు శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామాభివృద్ధి ప్రణాళిక తయారు చేయడంలో మేజర్గా రోల్ ఏమిటంటే పంచాయతీ సెక్రటరీ గారిది, గ్రామ సర్పంచ్ గారిది, అలాగే డిజిటల్ అసిస్టెంటు, అలాగే ప్రజలందరూ భాగస్వామ్యం. ప్రజలందరినీ తీసుకొచ్చి ఒకసారి కూర్చోబెట్టలేం కాబట్టి వస్తానే ట్రైనింగ్ ఇస్తాం. దీని మీద మళ్ళీ మీరు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడికి? ఫస్ట్ టైం ఈ ట్రైనింగ్కి వచ్చాం, జీపీడీపీ మాట విన్నాం అన్న వాళ్ళు ఎవరుంటే చేతులు ఎత్తండి. మీకు అందరికి ఆల్రెడీ మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తాం అలవాటు ఉందా? ఈఓఏలు కూడా తెలుసా జీపీడీపీ అంటే? తెలుసు. ఏంటి జీపీడీపీ అంటే? ఏం నేర్చుకున్నారు? ఇవ్వాలేగా స్టార్టింగ్. మేము అధికారులుగా ఉండే ఆలోచన ఏంటంటే మాకేదైనా తొందరగా అయిపోవాలన్న ఆలోచనలో ప్రజలు భాగస్వామ్యం లేకుండా కాగా నాలుగు వార్తలు రాసుకుని ఈ రాసేసి వీటి ఖర్చు పెట్టేసామని చెప్పేస్తాం. అలా కాదు, ఖచ్చితంగా ఈ అవసరాలు ఇంత కూడా మీకు మన ప్రభుత్వం కొత్తగా ఏర్పడినాక లాస్ట్ ఆగస్టు 23న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ప్రతిదానికి ఒక నిధులకి ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది, మార్గదర్శకాలు ఇస్తారు. ఈ నియమ నిబంధనలు వీటికే ఖర్చు పెట్టండి, డ్రింకింగ్ వాటర్ ఖర్చు పెట్టండి, శానిటేషన్ ఖర్చు పెట్టండి, లేకపోతే రోడ్లు ఖర్చు పెట్టండి, ఇంత పోర్షన్ ఖర్చు పెట్టండి అని చెప్తారు. ఇవన్నీ పోర్షన్ ఇంత ఖర్చు పెట్టాలనే గైడ్ లైన్స్ చెప్పడానికే ట్రైనింగ్. మీ గ్రామ పంచాయతీలో ఇప్పుడే ఈరోజే ప్రొసీడింగ్స్ పెట్టాం. దరిదాపు 8 కోట్ల దాకా మండలాలకి అలాగే గ్రామ పంచాయతీలకు కూడా వచ్చింది. ఆ రేపు ఈరోజు అడ్జస్ట్ అవుతాయి. ఇది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. ఒక విడతగా 2 విడతలుగా డబ్బులు ఇస్తారు. ఒక విడత ప్రతి గ్రామ పంచాయతీకి, మండలానికి, జిల్లా పరిషత్కి కూడా అమౌంట్ రిలీజ్ చేశారు. అవి బహుశా ఈ రోజు సాయంత్రానికో రేపటికో మీ గ్రామ పంచాయతీ అకౌంట్లో, పిఎంఎస్ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఈ డబ్బులు వచ్చిన కాడ నుంచి మనం చేసే పని ఏంటంటే మనం దానికి మీటింగ్ మీరు కండక్ట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఇంకా ఎక్కువ మందిని పార్టిసిపేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉండింది. వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మీ గ్రామానికి సంబంధించిన ఒక కొంచెం డబ్బులు ఉంటే వీటిని దేని ప్రయారిటీలో ఖర్చు పెట్టుకోవాలా, పిల్లోడు చదువుకా, పిల్ల ఇల్లు కట్టుకుంటానికా, లేకపోతే పిల్లలకి సంబంధించిన అంశాలకా, లేకపోతే ఆరోగ్య సంబంధ అంశాలని మనం ప్రతిదాన్ని కూడా ఒక అర్థం చేసుకుంటాం. మనకు వచ్చే రూపాయి ఎంత వచ్చింది, దాన్ని మనం ఏ విధంగా ఖర్చు పెట్టుకుంటాం అనేది ఎప్పుడు ప్రణాళిక సిద్ధపరుచుకుంటాం. మనకున్న అవసరాలు బట్టి ఏది ముఖ్యమనేది నిర్ణయించుకొని వాడుకుంటాం. ప్రతి కుటుంబంలో కూడా ప్రతి వ్యక్తికి కూడా అది ఉండిద్ది. ఇప్పుడు నా దగ్గర వచ్చిన నా జీతం నెలకు వచ్చే అమౌంట్ని నెల ఖర్చు పెట్టుకోవాలి, ఈసారి ఈ నెలలో ఏం ఖర్చు పెట్టాలనేది ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. దాన్ని పెద్ద ఎత్తున గ్రామ స్థాయిలో తయారు చేసుకుంటామే గ్రామాభివృద్ధి ప్రణాళిక. అయితే దీనికి ఎందుకు ఇంత ప్రత్యేకత గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలా సేకరించాలి, అదేవిధంగా ఎలా ఖర్చు పెట్టాలి, ఏ మార్గంలో వినియోగించాలి. అయితే ఎలా సేకరించాలి అనేది కూడా ఒక నియమ నిబంధనలు అనుసరించి ఉంటుంది. ఎలా ఖర్చు